నా పేరు నాగేశ్వరం, మాది గుంటూరు పల్నాడు డిస్టిక్ అమరావతి మండలం జిడుగు గ్రామం. నేను గత త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఈ ఫీల్డ్ లో దిగాను. నాకు ఇంతకుముందు jcb ఉంది, దాని one year one and half year వాడాను. దాంతో పోల్చుకుంటే బుల్లు చాలా బెస్ట్. మైలేజ్ పరంగా కానీ మెయింటెనెన్స్ పరంగా కానీ. ఓన్లీ ఇంజిన్ మారిస్తేనే పది పది పద్నాలుగు పదమూడు వేలు పద్నాలుగు వేలు అయ్యేది. దీనికైతే ఎనిమిది వేల సరిపోతుంది. ఈ ఓన్లీ ట్రాన్స్మిషన్ ఆయిల్ ఒక jcb అయితే తొమ్మిది వేలు ఒక ఓన్లీ దానికి. అది దీని ట్రాన్స్మిషన్ ఆయిల్ హౌసింగ్ ఆయిల్ మొత్తం మొత్తం కలిపినా కూడా తొమ్మిది వేలు అయిపోతుంది కదా. నేను చెప్పే సజెషన్ ఏంటంటే ఒక రకమైన రిచ్ పర్సన్ కాకపోయినా ఒక రకం కొత్త వాళ్ళకి ఆపరేటర్ పరంగా వాళ్ళకైతే జేసీ BULL అయితే ఎక్సలెంట్, BULL సూపర్ ఉండుద్ది. ఆ బండి పరంగా తర్వాత వేరే వాళ్ళు ఎంక్వైరీ చేస్తే దానికి దీనికి వేరే చాలా వేరియన్స్ ఉంది. దాని దీనికి మెయింటెనెన్స్ పరంగా చాలా అంటే చాలా ఉంది. మైలేజ్ పరంగా కానీ మెయింటెనెన్స్ పరంగా చాలా ఉంది. స్టీరింగ్ కూడా మాన్యువల్ స్టీరింగ్ బాగుంది, మన కార్లో ఉన్నట్టే ఉంది స్టీరింగ్ కూడా. స్పేస్ పరంగా ఫైవ్ మంత్స్ అంతగా లేదు, వాళ్ళు వస్తున్నారు చేసి వెళ్ళిపోతున్నారు. ఇంజన్లు కానీ షోరూమ్ వాళ్ళు కానీ అసలు ఇబ్బంది లేదు. ఫోన్ చేస్తే రెస్పాన్స్ అవుతున్నారు. అసలు చాలా హ్యాపీ.